నమస్కారం. నిజంగా మన రాష్ట్రం ఒక అద్భుతమైన దశగా పయనిస్తుంది. మొన్ననే చూశారు, గత గడిచిన ఐదేళ్లలో వైజాగ్ స్టీల్ ప్లాంటు అంటే అందరికీ తెలిసో తెలియకుండా అమ్ముడుపోయింది. పలానా వాళ్ళకి పద్దెనిమిది వేల కోట్లకో ఇరవై వేల కోట్లకో అమ్మేశారు వైజాగ్ స్టీల్ ప్లాంటు. ఇంకంతా మొత్తం బజార్లో పడిపోతారు. ఉన్న కార్మికులు కావచ్చు, అక్కడ ఉన్న ఎంప్లాయర్స్ కావచ్చు, పెద్ద మనం ఎందుకంటే ఎంతో పోరాటం చేసి వైజాగ్ స్టీల్స్ని ఆ రోజు స్థాపించుకోగలిగాము. ఆంధ్ర ఉద్యమంలో భాగంగా అది కూడా వైజాగ్ స్టీల్స్ రావడం జరిగింది. ఏదేమైనా కూడా మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ రోజు ఏదైతే మనకి బ్రహ్మరథం పట్టారో వైజాగ్ వైజాగ్ ప్రా ప్రాంతంలో ఓట్లు లక్షల కొద్ది మెజార్టీ ప్రజలు ఇచ్చారు. ఎందుకు ఇచ్చారంటే ఆ రోజు వైజాగ్ స్టీల్స్ సంబంధించిన ఎంప్లాయర్స్ కూడా చంద్రబాబు నాయుడు అయితేనే మాకి వైజాగ్ స్టీల్ ప్లాంట్ని వాళ్ళకు నిధులు తెచ్చి యథావిధిగా కొనస కొనసాగుతుందనే ధైర్యంతో ఆ రోజు ఓట్లు వేశారు. ఏదేమైనా కూడా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మన ప్రధానమంత్రి చేత, అలాగే కుమారస్వామి ఏదైతే పరిశ్రమ శాఖ మంత్రిగా ఉన్న కుమారస్వామిని గారు కూడా ఎప్పటికప్పుడు సంప్రదిస్తూ అక్కడున్న ఎంపీలు కావచ్చు, మంత్రులు కావచ్చు, అందరూ మన వాళ్ళు అందరూ కూడా సంప్రదిస్తూ దాన్ని మొన్ననే అధికారంగా మంత్రివర్గంలో ఆమోదించి అది ప పదకొండు వేల నాలుగు వందల కోట్లకి ఆమోదం తెలపడం జరిగింది. వాళ్ళు పద్దెనిమిది వేల కోట్లు అయితే మా మొత్తం యథావిధిగా మా ప్లాంటు జరుగుతుందని చెప్పడం జరిగింది. ఏదేమైనా కూడా ఏడు పాయింట్ ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నులు ఉత్పత్తి చేసే సామర్థ్యం ఉన్న వైజాగ్ స్టీల్స్ వాళ్ళందరూ కూడా ఎంప్లాయర్స్ కూడా మేమందరం కష్టపడి దాన్ని దేశంలోనే మరొక ఉన్నతమైన స్థానంలో నిలబెడతామని చెప్పడం జరిగింది. ఇది ఈ గొప్పదనం అంతా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన యువ నాయకుడు నారా లోకేష్ గారికి. నారా లోకేష్ గారి గురించి మనం బాగా చెప్పుకోవాలి. ఆయన తక్కువ మాట్లాడి ఎక్కువ పని చేస్తూ ఉంటాడు. ఎందుకంటే నేను స్పంది నా నేను ఎప్పటికప్పుడు ఆయనకి ఏదైనా మెసేజ్ పెడితే మన సమస్యలకు సంబంధించి ఎప్పటికప్పుడు స్పందిస్తాడు, ఇమ్మీడియట్గా స్పందిస్తాడు. అభివృద్ధి పైన ఏదైనా ఉంటే ఖచ్చితంగా తన గైడ్లైన్స్ ఇచ్చి ఈ విధంగా ముందుకు వెళ్ళండి అని చెప్పి స్పందించే ఏకైక నాయకుడు. ఎంత బిజీగా ఉన్నా కూడా రెస్పాండ్ అయ్యి స్పందిస్తాడు మన ఏదైతే మన నారా లోకేష్ మంత్రివర్యులు. ఆయనది రేపు ఏదైతే ఉందో ఇరవై మూడవ తారీఖు జనవరి మన నారా లోకేష్ గారిది, మన జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారిది రేపు జన్మదినం, మర్నాడు జన్మదినం ఇరవై మూడవ తారీఖు ఆయనది జన్మదినం ఉంటుంది. ఆ జన్మదినానికి మా నాయకులందరూ కూడా ఒకటే చెప్పారు, మన లోకేష్ బాబు గారి జన్మదినం మనం అందరూ కూడా ఘనంగా నిర్వహిద్దాం, అందరూ ముందే అందరూ ముందుకొచ్చి రక్తదానం చే చేయిద్దాం. ఎందుకంటే ఆయన నిత్యం ప్రజల కోసం తపిస్తూ ప్రజల కోసం పనిచేస్తున్నారు. అలాంటిది మామూలుగా ఏదో అయితే బాగుండదు, ఏదో మనం ఏదో కేకులు పంచడమో లేదా ఇట్లాంటివి చేసేదానికన్నా మేమంతా మనందరం అందరం కలిసికట్టుగా ఆయన కోసం రక్తదానం భారీ ఎత్తున చేద్దామనేది మా నాయకులందరూ కూడా తెలియజేయడం జరిగింది. అది నిజంగా మంచి పరిణామం. ఎందుకంటే ఏదైతే ఇప్పుడు బ్లడ్ కావాలో అది కూడా అన్ని చోట్ల కూడా స్కేర్సిటీ ఉంది. రక్తదానం అనేది మనం ఒక ప్రాణాన్ని ప్రాణాన్ని బతికిచ్చేదానికి ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగా దాన్ని చేయగలిగితే ఎంతో కొంత మనం మన సేవ చే సేవ చేసినట్టు ఉంటుందనే అభిప్రాయం తెలియజేస్తున్నాం. ఏదేమైనా కూడా మా కార్య పార్టీ కార్యకర్తలకి, ప్రజలకి, నాయకులకి ఒకటే తెలియజేస్తున్నా, ప్రతి ఒక్కరు కూడా రక్తదాన కార్యక్రమంలో పాల్గొనండి. రా మీరిచ్చే ప్రతి ఒక్క రక్త బొట్టు కూడా అక్కడ ప్రతి ఒక్కరికి ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఇదే ఇదే మన ఆహ్వానంగా భావించి ఇరవై మూడవ తారీఖు ఉదయం ఎనిమిదిన్నర తొమ్మిది గంటల నుంచి రక్తదాన కార్యక్రమం ప్రారంభమవుతుంది. మీరందరూ కూడా విరివిరిగా వచ్చి రక్తదానం ఎప్పుడైతే ఇవ్వగలుగుతారో మనకు కూడా ఒక ఒక రాష్ట్రానికే మన kalyandurg అనేది ఆదర్శంగా ఉంటుంది. ఇప్పుడు మనం అప్పటికే మనం ఆదర్శ బాటలో పయనిస్తున్నాం. లక్ష సభ్యత్వాలు చేశామంటే మనకున్న మనకున్న పార్టీ మీద కావచ్చు, వాళ్ళకి ఏదైతే ఇన్సూరెన్స్ కావాలో ఆ ఇన్సూరెన్స్ మీద ఉన్న సామాన్య ప్రజలు కూడా వచ్చి సభ్యత్వాలు తీసుకొని వాళ్ళు రేపు పొద్దున మాకు ఖచ్చితంగా బీమా వస్తుంది అనే నమ్మకంతోనే ఈరోజు లక్ష సభ్యత్వాల పైన మన ప్రాంతంలో జరిగినాయంటే ఇది కేవలం మా చంద్రబాబు నాయుడు గురించో లేదా నారా లోకేష్ వాళ్ళిద్దరి నుంచినే ఇంత సభ్యత్వాలు రావడం జరిగిందనేది తెలియజేస్తున్నా. ఏదేమైనా కూడా రేపు రక్తదానం జరగడం మర్నాడు అంటే ఇరవై మూడవ తారీఖు జరగడం చాలా అత్యవసరం. ఖచ్చితంగా అందరూ కూడా విరివిగా పాల్గొని రక్తం ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
జనవరి ఇరవై మూడవ తారీఖున మన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు పుట్టినరోజు సందర్భంగా kalyandurgలో మా శాసనసభ్యులు అమిలినేని సురేంద్ర బాబు గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశాము. ఈ రక్తదాన శిబిరంలో కళ్యాణ kalyandurg నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుల సహకారంతో కార్యకర్తలు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి పేరు పేరున కోరుకుంటున్నాను.
జనవరి ఇరవై మూడవ తేదీ మన ప్రీతమ నాయకులు మంత్రివర్యులైనటువంటి నారా లోకేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా మన kalyandurg నియోజకవర్గంలోని మన ప్రజావేదిక ప్రాంగణంలో పెద్ద ఎత్తున రక్తదాన శిబిరం మన గౌరవ శాసనసభ్యులు అమిలినేని సురేంద్ర గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో నియోజకవర్గంలోని ఐదు మండలాలు, మున్సిపాలిటీ నుంచి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి విరివిగా రక్తదానంలో పాల్గొనవలసిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే గతంలో కానీ ఆల్రెడీ మన ఎమ్మెల్యే గారి పుట్టినరోజు సందర్భంగా చాలా ఎప్పుడు కళ్యాణదుర్గంలో మన తెలుగుదేశం పార్టీ తరఫున ఇవ్వలేదు, ఆ విధంగా అద్భుతంగా ఇచ్చారు. ఇప్పుడు కానీ లక్ష సభ్యత్వాలు మైలురాయిని దాటింది, మొట్టమొదటిసారిగా జరిగింది అది. అలాగే ఇరవై మూడవ తేదీ లోకేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా రక్తదానం కానీ ఎక్కువ సంఖ్యలో వచ్చి పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. మన యువనేత, యువతకు ఆదర్శప్రాయుడు, భావితరాల భవిష్యత్ రథసారథి గౌరవనీయులు నారా లోకేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని యువత, కార్యకర్తలు, నాయకులు అందరూ విరివిరిగా పాల్గొని రక్తదానాన్ని విజయవంతం చేసి, ఏదైతే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ దేశ విదేశాల్లో ఎక్కడో దావోస్ నుంచి కూడా మన రక్తదాన శిబిరాన్ని అత్యంత వైభవంగా తిలకిస్తారు. కాబట్టి అత్యధికంగా పాల్గొని వాళ్ళందరూ ఆశ్చర్యపడే విధంగా కళ్యాణదుర్గంలో రక్తదానాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మన గిరిజన జాతి బిడ్డలందరూ పాల్గొని రక్తదానాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరడం అనేది.
గౌరవనీయులు అమిలినేని సురేంద్రబాబు అన్న ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు గారు తనయుడు నారా లోకేష్ గారి మాజీ మంత్రివర్యులు నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా మొన్నాడు అంటే జనవరి ఇరవై మూడో తారీఖున రక్తదాన శిబిరము ఏర్పాటు చేశారు అన్నగారు. ప్రజావేదిక మీద, ఇవి ప్రజావేదికనే వేదిక అవుతుంది. ఎక్కడా కూడా కనివిని ఎరిగినటువంటి రీతిలో అత్యధిక సంఖ్యలో ప్రజలు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, తర్వాత యాదవ సోదరులందరూ వచ్చి విరివిగా పాల్గొని ఈ రక్త రక్తదాన శిబిరాన్ని దావోస్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ గారు తిలకించి ఆశ్చర్యపోయే విధంగా అత్యధికులు పాల్గొల్సి పాల్గొనవలసిందిగా కోరుచు కోరుతున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు.